రెడీ అవుతుంది ఫ్రెండ్స్ మన ఖైరతాబాద్ వినాయకుడు మొత్తం. చూడండి, ఇగో దీనిలో వస్తుంది ఖైరతాబాద్ వినాయకుడు. Hi friends, welcome to my channel Kirrak Kaka. Present మనం ఖైరతాబాద్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఏంటంటే వెనక సైడ్ చూస్తారు కదా, గణేషుని రెడీ చేస్తారు. ఇప్పుడే ఇప్పుడే మొదలు పెట్టారు. ఏమంటారు చూడండి, చూపిస్తా చూడండి. ఈ వీడియో లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేసి చూడండి. దాన్ని ఏమంటారు, ఆ కట్టెలతో కట్టేదాన్ని ఇప్పుడే మొత్తం కింద నుంచి చూపిస్తా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసి మనదే ఫస్ట్ వీడియో ఇంట్లో చూడండి. ఇప్పుడే రెడీ చేస్తారు. కింద ఈ బెడ్ వేసిర్రు. విశ్వశాంతి మహాగణపతి 69 ఫీట్ల అట ఇప్పుడు. 71 సంవత్సరం ఇప్పుడు కట్టేది 69 ఫీట్ల అట గణేష్ది. సో ఈ డిజైన్ ఉంటాడు ఇప్పుడు వచ్చేది. మొత్తం అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కింద ఈ సెటప్ ఇట్లుంటుంది. కింద భారీ సెటప్. ఇప్పుడు ఈ వినాయకుడిని ఇగో ఇప్పుడు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు దీనిలోనే వినాయకుడిని రెడీ చేస్తారు. ఈ పొడుగు మొత్తం ఇదంతా ఇదే ఈ ఆకారం అంది. ఇప్పుడు వినాయకుని ఆకృతి మొత్తం ఇక దీనికి డిజైన్ చేస్తారు. దీనికి అంతటా అయిపోయింది మొత్తం. ఈ పక్క సైడ్లో కూడా చూడండి ఫ్రెండ్స్, పక్క సైడ్లో కూడా పెట్టారు. ఇంకా విగ్రహానికి పెట్టలే. ఈ పక్క కూడా అయిపోయింది కింద సెటప్. ఇక్కడ కూడా సేమ్ మధ్యలో ఇట్లా పెడతారు. ఆ సలాకలు పెట్టారు కదా, ఇప్పుడు ఇదేమో గణపతికి, ఈ సైడ్లో కూడా అట్నే వస్తాయి. పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంతగానం వాడతారు ఫ్రెండ్స్ సలాక. ఈ సలాక మొత్తం దీనికే.
పనులు చేస్తారు అయితే చేస్తూనే ఉన్నారు ఇక. ఇప్పుడు ఎప్పుడే గణేష్ ఉంది పండుగ?
సెప్టెంబర్లో ఉంటుంది.
సెప్టెంబర్ కదా, ఆ లోపు ఇది తయారు చేయాలి కదా మొత్తం.
ఇంకా 2 నెలలు.
ఇప్పుడు ఇగో ఈ వెనక కనిపించే కట్టెలు కూడా గణేషునికి. మొత్తం ఈ సెటప్ మస్తుంది కానీ.
బాగుంది.